నమస్తే. నెట్టింట ఒక ఆసక్తికరమైన చర్చ నడుస్తుంది కేజ్రీవాల్ అరెస్ట్ తర్వాత. ఏంటి అంటే రుద్రకరణ్ పర్తాప్, ఈయన ఒక జ్యోతిష్కుడు. సో ఇతడు చేసినటువంటి ఒక ఫోర్కాస్ట్ ఏదైతే ఉందో అది ఇప్పుడు నిజమైంది అని చెప్పేసి ఆయనే తన ట్విట్టర్ ఖాతా ద్వారా వెల్లడించారు. ఏంటి అంటే Aam Aadmi Party national convener Delhi CM Arvind Kejriwal గురించి 2 ఏళ్ల క్రితమే రుద్రకరణ్ పర్తాప్ చేసినటువంటి జ్యోతిష్యం ప్రస్తుతం నిజమవుతోంది అనేది పాయింట్. అది జ్యోతిషమా ప్రిడిక్షనా ఆ తర్వాత విషయం. సో మొత్తానికైతే ఆయన ఏదైతే చెప్పాడో యాజ్ it ఈస్గా అదే జరిగింది. మీరు స్క్రీన్ షాట్ కూడా చూడొచ్చు. అరవింద్ కేజ్రీవాల్ చిక్కుల్లో పడతారని రుద్రకరణ్ పర్తాప్ గతంలోనే అంచనా వేశారు. ప్రస్తుతం ఢిల్లీ లిక్కర్ కేసులో కేజ్రీవాల్ అరెస్టు కావడంతో గతంలో రుద్రకరణ్ పర్తాప్ చేసిన ట్వీట్ ఇప్పుడు వైరల్ అవుతోంది. ఇక ఆ ట్వీట్ను ప్రస్తుతం రీట్వీట్ చేసినటువంటి రుద్రకరణ్ పర్తాప్ ఆ విషయాన్ని గుర్తు చేసుకున్నారు. ఢిల్లీ ముఖ్యమంత్రి సమస్యలు ఎదుర్కొంటారని 2022లోనే పర్తాప్ తెలిపారు. 2022 మార్చి 25వ తేదీన ట్వీట్ చేసిన రుద్రకరణ్ పర్తాప్ అరవింద్ కేజ్రీవాల్ చేసిన కర్మల ఫలితంగా 2025 ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోతారని అంచనా వేశారు. 2024లో కేజ్రీవాల్ న్యాయపరంగా అనేక ఇబ్బందుల్లో చిక్కుకుంటారని, ఆయనకు గట్టి ఎదురుదెబ్బలు తగులుతాయని వెల్లడించారు. ఈ క్రమంలోనే ఢిల్లీ సీఎం కేజ్రీవాల్ తరువాత తదుపరి ముఖ్యమంత్రి ఎవరో తనకు తెలుసునని, కానీ ఆ పేరును మాత్రం తర్వాత వెల్లడిస్తానని చెప్పారు ఈ పర్తాప్ అనే జ్యోతిష్కుడు. సో ఈయన జ్యోతిష్కం ద్వారా చెప్పాడా, ప్రెడిక్షన్ ద్వారా చెప్పాడా, మొత్తానికి ఈయన చెప్పింది నిజమైంది కాబట్టి ఈయన తన ఖాతాలో పబ్లిసిటీ చేస్తూ ఉన్నాడు. అట్ the same time చాలామంది దీన్ని రీట్వీట్ చేస్తూ ఉన్నారు. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఆలోచనల్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Bharatavarsha నిరంతర పరిశ్రమలో మీ ఆర్థిక మద్దతును జోడించాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న వివరాల ద్వారా సహకరించండి. Support Bharatavarsha, strengthen the truth.